లక్ష్మి, నా కళ్ళకు లారీ బాగానే కనపడుతుంది.
మీ కళ్ళకు అన్ని బాగానే కనిపిస్తాయి.
లక్ష్మి, అప్పుడే మర్చిపోయావా? వీళ్ళు లారీ కొన్నప్పుడు నేను డబ్బు అడిగాను, నువ్వు లేదన్నావు. అప్పుడు నువ్వు మంగళసూత్రాలు పట్టుకెళ్ళి ఏం చేశాను అనుకుంటున్నావు? అవి అన్నీ ఇన్సూరెన్స్ కట్టి పూజ కూడా చేసుకొని వస్తున్నా. ఇదిగో కాగితాలు.
ఇన్సూరెన్స్ చేశారా? అయితే మీరు కొత్త లారీ కొనుక్కోవచ్చు.
కొనుక్కోస్తాయా? కొనుక్కున్నాను,
మమ్మల్ని కొనుక్కున్నాను. జాగ్రత్తగా చూసుకోమని నీతో చెప్పానా?
అసలు ఏం చేశారండి?
సిగ్గు లేకుండా ఎదురు ప్రశ్న వేస్తున్నావా? ఈ రోజు నుంచి మీకు కాలేజీ లేదు, ఏమీ లేదు. కుక్కిరి పనుల గదిలో పడి ఉన్నాడు. శాంత, నాకు తెలియకుండా వీళ్ళ గది తలుపులు తెరిచావో నీ ప్రాణాలు తీస్తాను. జాగ్రత్త.
రామలింగం గారు, ఇదంతా మీరు చేసిన నిర్వాహకమేనా?
నేను చేసింది కదమ్మా, చూసింది.
మీకు కళ్ళు పెట్టడం ఆ దేవుడిదే తప్పులండి.
కళ్ళు లేకుండానే పుట్టాలనుకున్నానమ్మా, మరి నాకంటే ముందు ధృతరాష్ట్రుడే పుట్టాడు, ఏం చేయను?
ఊరంతా ఒక రేటు చెప్తుంటే నువ్వు ఒక్కటివే ఒక రేటు చెప్తున్నావుటగా.
ఏమిటి?
లారీ వ్యాపారం. పోలీసులు రెండు లారీలు పట్టించారా?
అవును సార్, వెనుక నుంచి వచ్చిన పోలీసు వాళ్ళని చూశాం కానీ ముందుగా కాసిన వాళ్ళని చూడలేకపోయినాం. లారీలు వదిలేసి తప్పించుకున్నాం.
ఏడవలేకపోయారు. ఏ మొహం పెట్టి వదిలేశారా? ఇప్పుడు ఆ గతేమిటి?
పర్వాలేదులేండి, మామూలు ప్రకారం నెంబర్ ప్లేట్లు మార్చేసి ఉంటారు, మన మీదకి ఏమీ రాదు.
అది
ఏం పని మీద వచ్చారు?
మనం ఇప్పుడు అర్జెంట్గా ఏం చేయాలంటే మన సరుకు లారీ మీద మద్రాసులో తిరుపతి, తిరుపతి చిత్తూరు, చిత్తూరు నుంచి మద్రాసు నుంచి మన ఊరు వచ్చేయాలి. ఇక్కడ ఏటి ఇచ్చుకుంటారు కరెక్ట్ చెప్పండి.
కిరాయి సంగతి దేవుడు ఎరుగు, మీరు చెప్పేది నాకు అసలు అర్థం కాలేదు.
నువ్వంటే నేను చేస్తాను. మద్రాసు తిరుపతి, తిరుపతి చిత్తూరు, చిత్తూరు నుంచి మద్రాసు, మద్రాసు మన ఊరు వచ్చాయి అంతే.
లక్ష్మి, ఏమిటి గొడవ? నాకేం అర్థం కావటం లేదు.
ఏమిటండి మీరు మద్రాసులో సరుకులు తీసుకుని కొంత తిరుపతిలో కొంత చిత్తూరులో పడేసి మళ్ళీ మద్రాసు వెళ్ళి సరుకులు తీసుకుని ఇక్కడికి రావాలి, అంతే కదా?
అంతేనా?
ఏటిచ్చుకుంటా ఉండి పోయిందైతే
అమ్మగారు చాలా కోసం వెళ్ళాడేమో. ఏటే అనవసరం కంగారు పెట్టేశారు? పోలీసులు ఎంత కిరాయి ఇచ్చారు?
కొంచెం 1200 కదా.
1200 వీలు, 1500 కావాలి, లేకపోతే వెళ్ళిపోయి.
1,50,000.
1,50,000 ఒకటో సార్, 1,50,000 రెండో సార్, 1,50,000 మూడో సార్.
రామలింగం, చక్రవయ్య సంతకం.
ఏంటి చాలా కాలం కనిపించి వ్యాపారం మానేశారా?
మానేలే, మానేసినాం పోతున్నాం బాబు. ఈ మధ్య సిమెంట్ పర్మిట్ తెచ్చుకున్నాం. ఇప్పుడు మనం అర్జెంటుగా ఏం చేయాలంటే 500 సిమెంట్ బత్తాల లారీకి ఎత్తేసి విశాఖపట్నం తోలియాల.
సరే, ఇప్పుడు చెప్పండి, లారీలు సిద్ధంగా ఉంచుతాను.
ఇంకా బాబు మన కంపెనీ కదా, నువ్వు వెళ్ళిపోయి ఎక్కడికైనా రేటు కొంత తగ్గించి చెప్పాలా? ఇదిగో పోతాను బాబు.
అది మన కొత్త లారీకి జయని పేరు పెట్టాను.
అదే ఎవరో ఎత్తుకుపోతుంటే తలస్తాను పట్టుకున్నాను పరిగెత్తాను అంతే కదా. అవునవును.
ఏరా, మీకిద్దరికి జాయింట్గా వచ్చిందా కదా?
అలా రాలేదు. నేను కలకంటున్నప్పుడు వీడు నా పక్కన పడుకున్నాడా? వీడు నా పక్కన పడుకున్నప్పుడు నాకు కలుస్తుంది అనమాట. అదే అనమాట.
అబ్బా, కలే కదా, నేను ఇంకేమిటో అనుకున్నాను.
అవును లక్ష్మి, మన సత్యం పెద్దమ్మాయి పేరు జయ కదూ?
అవునండి. ఏరా, లారీ పేరు జయ.
జై పేరు లారీ అన్నాను.
మళ్ళీ ఇలాంటి వేషాలు వేసామంటే జాగ్రత్త. మీరు చూసుకోవాల్సింది మన వ్యాపారం రా, పిల్లలు అంటే తిరగడం కాదు. తెలిసిందా?
తెలిసిందని చెప్పాడు వీడు.
ఎవరు తెలిసింది?
వాళ్ళకి అర్థమైంది కదా లక్ష్మి. ఏరా, నిద్రలో కళ్ళు వస్తే పై కేకలేమని ఎవరు చెప్పారా? బుద్ధి లేకూడదు.
ఇంకెప్పుడు కేకలే వేయను.
సరే, నాకే ఆ తర్వాత మీరే బాధపడతారు.
ఇక్కడ ఇక్కడ అన్ని జోకులు అనుకుంటున్నావా? అమ్మతో అన్ని విషయాలు చెప్పేస్తావా?
ఇవి ఎప్పటికైనా బయటపడతాయిరా, కొద్ది కొద్దిగా చెబుతున్నాను.
నవ్వుతున్నావు.
ఏమిట్రా ఇటువంటి విషయాలు ఎలా నడుచుకోవాలో మీరు నాకేం చెప్పక్కర్లేదు. పేర్ల కాకుల్లాగా.
గొడవగానే ఉంది. సరే, జైలు నేను బతకలేను. నువ్వు జైలు లేకపోతే నేను బతకలేను. వాళ్ళిద్దరితో మాట్లాడకపోతే క్షీణించిపోతావే కదా. ఏదైనా ఐడియా వేయాలి. ఇక్కడ నిలబడితే రాదు ఐడియా. కూర్చున్నాను.
చూసావా లక్ష్మి, 1,00,000 రూపాయలు నాకు వచ్చింది.
సత్యంతో కలిసి మీరు వ్యాపారం చేసినప్పుడు ఎప్పుడైనా లాభం చూసారా? ఇదంతా మన పిల్లల అదృష్టం అండి.
ఇదంతా దేవుడు అదృష్టం. ఈ మధ్య పేపర్లో చూసావా?
చూడండి, మీరు అటో ఇటో ఇంకా నాకు అర్థం కావడం లేదు.
నేను అటైనా ఇటైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను.
నమస్కారం భూషణ్ గారు.
ఓ వెనక
మీకోసం షెడ్డుకి వెళ్ళాను, ఇంట్లో ఉన్నారని తెలిసింది.
పదండి. లక్ష్మి, మీరెవరో తెలుసా? ఆంధ్రదేశంలో మొట్టమొదటిసారిగా లారీల వ్యాపారం మొదలుపెట్టిన ఘనత వీరికే దక్కింది. వ్యాపారం బాగా జరుగుతుందండి. నేను సత్యం వ్యాపారం చేయడం వీళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఏ వ్యాపారమైనా నీతి నిజాయితీతో జాగ్రత్తగా చేస్తే వృద్ధిలోకి వస్తుందని చెప్పి సలహా ఇచ్చారు. కూర్చోండి. లక్షలతో పాటు 1,00,000 సుగుణాలు ఉన్నవారు.
అవన్నీ జరిగిపోయినాయి కదమ్మా. ప్రస్తుతం నేను భిక్షాధికారి.
వెంకట్రావు గారు.
నిజం భూషణం గారు, లక్షలు చూడంగానే నా మనసు కోట్ల మీదకి పరిగెత్తింది. ఆ పరుగు పందెంలో జారి కింద పడిపోయాను. ఇప్పుడు నాకు మిగిలిందల్లా పెళ్లి కావలసిన కూతురు, ఎందుకు పనికిరాని 5 ఎకరాల పొలం.
ఎంత అనర్థం జరిగింది.
జరిగిన దానికి నాకు విచారం లేదమ్మా. జరగవలసిందల్లా అల్లారు ముద్దుగా పెరిగిన ఆ అమ్మాయి పెళ్లి ఒక్కటే.
లక్ష్మి, ఓ 40,000 చెక్కు రాసి పట్టరా.
వద్దు బాబు, నా కూతురు పెళ్లికి కావాల్సింది 25,000. 5 ఎకరాలు తీసుకుని 25,000 ఇప్పించండి చాలు.
అదేం మాట అన్నగారు, భూమి ఎందుకు, అప్పుగా అయినా తీసుకోండి.
వద్దమ్మా, తీర్చే దారి లేనప్పుడు అప్పు చేయటం దేనికి? మళ్ళీ నీ కడుపును పుట్టే రుణం తీర్చుకోవాలి.
అంత మాట ఎందుకండి. లక్ష్మి, లీడర్ని పిలిపించి విక్రయపత్రాలు రాయించి.
అలాగే.
చాలా thanks అండి.
ఉందిలేండి.
బోర్ కొడుతుందిరా. రే ఏరాయట్రా, వస్తే జోరుగుల బార్లా ఒకే మాట వచ్చేస్తారు, లేకపోతే రారు. అసలు సంగతి తెలియదు. పని చేస్తే ఏమిటి మనమే వాళ్ళ ఇంటికి వెళ్తే? సర్లే, ఈ పాయింట్ నేను ఎప్పుడో అనుకున్నాను, కానీ చిన్న తకరారు ఉందిరా. ఏమిట్రా? వెళ్ళగానే ఎదురుగుండా మామరాక్షసుడు ఉంటాడు, మన కాళ్ళు బొప్పాయి గొట్టాల్లో విరిచేసి గోడవతల పారేస్తాడు. బాబోయ్, ఏదో డీజిల్ ఆయిల్ బేరం అవుతుంది చూడరా. ఏంట్రా మీ తమ్ముడు అన్న అనుకుంటున్నావు, మర్యాద కట్టి నాన్నతో చెప్తావేలా? నా దగ్గర దూరం.
హలో
హలో రాజు,
సంతోషించాలి నీకు.
నాకా టెలిఫోన్ ఫోనా? మా లైఫ్లో ఇదే వస్తే ఇది. హలో ఎవరండి?
నేను జైలు మాట్లాడుతున్నా.
నువ్వు పక్కన ఉండరా.
అబ్బా ఏమిటి బావ ఈ కాకి గోల? ముందు చంద్రానికి ప్లీజ్.
అమ్మమ్మమ్మ ప్రాణాలనే ఇస్తారు కానీ ఫోన్ మాత్రం ఏమో. నీ పక్కనే జయ ఉంటుంది. జయ
నేను చెప్తాను.
జయ, ఏమిటి దారుణం చెప్పు. నువ్వు కనపడకుండా వినపడకుండా పోతే నేను ఏమైపోతాను? చిరాకుట్లో ఒకటి చచ్చిపోతాను.
నేను కూడా విజయ.
ఏమిటి అల్లరి? ముందు మా మాట వినండి ప్లీజ్. రాజు, మరే మన సంగతి మా డాడీకి తెలిసి మమ్మల్ని రూమ్ లో పెట్టి లాక్ చేసేసాడు.
ఏమిటంటే గదిలో పెట్టారా? రాక్షసుడు, కిరాతకుడు.
రాజు, అంతేకాదు, మా డాడీ మాకు వేరే పెళ్లి సంబంధం కూడా నిశ్చయం చేశారు.
ఇంకా అర్జెంటుగా వచ్చిన వాళ్ళు పొద్దుకి ఆ పెళ్లి కొడుకు లేరు, తప్పి మంది వస్తారంతే.
ఏమో మాకు అదంతా తెలియదు బాబు, మమ్మల్ని మీరే రక్షించాలి.
నువ్వే కంగారు పడకు.
నువ్వేం భయపడజేయ,
విజయ, నీతో నా పెళ్లి ఖాయం.
వీడన్నమాట నేను.
విజయ, నీ నాన్న ఉత్తమ్ వచ్చే
బుద్ధి లేని గంగిరెద్దు. డోలు కట్టి సెంటర్లో పెట్టి కూలీల్లో పెట్టి ఒకటే వాయింపు ఒకటి. అదే అదే ఎలా తప్పించాలో అనిపిస్తున్నాం.
ఆ మాత్రం తెలీదా? సంయుక్తిని తీసుకెళ్లిన పృథ్వీరాజులాగా మీరు తయారవ్వండి, ఓకే? మా తండ్రే మాకు దైవం అని గురువులు చెప్పారుగా.
ఆ గురువులు ఎవరో నాకు బాగా. ఈ ఫోన్ పట్టుకుని ఇదా మీరు ఆడుతున్న నాటకం. మళ్ళీ మీరు ఎప్పుడు బయటకు వస్తారో తెలుసా?
ఎవరు నన్ను దూరం చేసినా మీరు చెయ్యరు కదా.
ఏమిటి లక్ష్మి పిచ్చి ఇప్పుడు ఏమైందని?
ఏం లేదండి, ఏదో పీడకల.
పగలంతా ఏదో ఆలోచిస్తుంటావు, రాత్రులు అవే కలవటం వస్తుంది.
సరే, పిల్లలు పైన ఉన్నారా?
పైన ఉండక పెరట్లో ఉంటారా?
చూసా.
వాళ్ళేం చచ్చి పిల్లలు.
ఇదా నువ్వు చేస్తున్న పని? కనపడతావా? నిన్ను కాల్చేసి పారేస్తాను.
అర్థమైపోయిందండి.
ఏమిటి
ఇటువంటి పనులు ఆడవాళ్ళ సపోర్ట్ లేకుండా ఇళ్లలో జరగడానికి వీల్లేదండి. జరిగినాయా? ఇక యజమాని మగాడు కదండి.
నువ్వే అడ్డు లేకపోతే వాళ్ళతో కాల్చేతో పారేస్తావు.
అయ్యా, మీరు పూని కోరుగా చిక్కుల్లో పడకుండా ఉండాలని, మీ వెనకున్న నాకు చెడ్డ పేరు రాకుండా ఉండాలని అడ్డం పడ్డాను. భారతంలో 24వ శ్లోకం 102వ పేజీ విదురుడున్నాడు చూశారు.
నువ్వు నోరు మూసుకోవాలి.
హలో,
సత్యాన్ని
అయితే ఏంటి ఈ వేళప్పుడు ఎందుకు ఫోన్ చేశావు?
నీ బ్రతికేమిటో నువ్వేమిటో ఒకసారి గుర్తు చేద్దామని. కూరగాయలు అమ్ముకునే రోజులు మర్చిపోయావా?
కూలి పని కోసం మా కాళ్ళ దగ్గర చేరిన రోజులు నువ్వు మర్చిపోయావా?
లక్ష్మి, ఒళ్ళు మంచి మాట్లాడుతున్నావు, కళ్ళు తెరుచుకోమని చెప్తున్నాను. ఎదురుగా వచ్చే ధైర్యం లేక దొంగతనంగా నీ కొడుకులను మా ఇంటికి పంపిస్తావా? నా కూతుళ్ళను బుట్టలు వేసుకోవడానికి ప్రయత్నిస్తావా?
సత్యం, ఏమిటి నువ్వు మాట్లాడేది?
జరిగిందే చెప్తున్నా, జరగబోయేది కూడా చెప్తున్నాను విను. మళ్ళీ నా డబ్బు కోసం ఇలాంటి ఎత్తులు వేశావో మొత్తం చిత్తైపోతావు.
నోర్మై, నీ పెస డబ్బు ఎవరికి కావాలి?
అదే ఆ మాట మీదే ఉండు. ఏనుగెక్కడో ఎలుకెక్కడో తెలుసుకుని బ్రతుకు. మళ్ళీ నీ కొడుకులు నా ఇంటి ఛాయలకు వచ్చారో నీకు దక్కేది నీ కొడుకులు కాదు, వాళ్ళ శవాలు. జాగ్రత్త.